Okay, roll sir.
మీరు వెనక్కుండండి.
అం- అందరికీ అందరికీ నా ఆ, హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆమ్, తిరుపతికి ఎప్పుడు నేను వచ్చేది అనేది చాలా విశేషం. ఇక్కడికి వచ్చేది రావడమే విశేషం. బట్ ఈసారి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రాలేకపోయాను. సో ఈ ఇయర్ మళ్ళా భాగ్యం కలిగింది. అండ్ ఇంకొక విశేషం ఏంటంటే నా ఫుల్ ఫ్యామిలీతో వచ్చాను ఈసారి. And I'm very very happy. So as always ఇక్కడ వస్తే అన్- ఒక మంచి వైబు, మంచి వైబ్ ఎప్పుడు ఉంటుంది. అండ్ ఈ ఇయర్ వేరే సీతా పయనం అనే ఒక సినిమా నేను రిలీజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మంత్ రిలీజ్ చేస్తున్నాను. నేను డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసేది. సో అది ఒక ఇంకొక ముఖ్య కారణం రావడానికి. సో అందరికీ, అందరి భక్తులందరికీ, ఆంధ్ర ప్రజలందరికీ, తెలంగాణ వాళ్ళు అందరి అందరికీ ఆ దేవుడు ఆ, ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. God bless.